హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలి. మా ఛానల్ని కొత్తగా చూసేవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నైట్కి అయితే ఇక వంట చేయట్లేదండి, చపాతీ చేస్తున్నాను నేనైతే. చపాతీలోకి కర్రీ అయితే టమాటా వంకాయ కర్రీ అయితే చేశానండి. ఇంకా నేనైతే చేస్తున్నా, ఇక మా అమ్మ అయితే చపాతీలు కాలుస్తుంది. మీ అందరు వంటలు అయినాయండి? ఏమేమి వంటలు చేస్తారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ అయితే కంపల్సరీ ఇవ్వండి. ఇద్దరం చేస్తే తొందర తొందర అయిపోతాయని మా అమ్మాయి అయితే నేను కాలుస్తా మమ్మీ అన్నది, సరే కాలమని చెప్పిన. మా అమ్మాయి అయితే చపాతీ కాలుస్తుంది, నేనైతే చపాతీలు చేస్తున్నా. ఈ వ్లాగ్ అయితే ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. చపాతీలు చేసుకుంటూ ఇస్తున్నా. మా అమ్మాయి అయితే ఇక కాల్చుకుంటూ హాట్ బాక్స్లో వేసేస్తుంది. చపాతీలు అయితే మంచిగా వంగుతున్నాయండి. పిండి మంచిగా నానింది కదా, అందుకే చపాతీలు మంచిగా వంగుతున్నాయి. చపాతీలు చేయడం అయితే అయిందని ఇంకా నేనైతే కాలుస్తుందండి. ఇప్పటివరకు మా అమ్మాయి కాల్చింది. చపాతీలు చేయడం అయితే పూర్తయిందండి. చపాతీలు, చపాతీలోకి కర్రీ వంకాయ టమాటా కర్రీ అండి. మార్నింగ్ అయితే మినపప్పు టమాటా వేసిన, అది కూడా కొంచెం ఉంది. మా పిల్లలైతే ఇక చపాతీ తింటున్నారండి, మేమైతే తర్వాత తింటాము. చపాతీలోకి వంకాయ టమాటా కర్రీ అయితే సూపర్ ఉంటుందండి. పప్పు కూడా బాగుంటుంది. బాగుందా నాన్న? సాస్లో ఎట్లుంది? బాగుందా? చపాతీ అయితే తిన్నామండి. ఇంకా గిన్నెలన్నీ కడిగేసాను. వెళ్ళొస్తానండి, బాయ్, గుడ్ నైట్.